ఈ సంవత్సరం అయితే మనం ఇంకా వేరే మెడిసిన్ ఏది వాడలేదండి. ఓన్లీ మీరు ఇచ్చిన గ్రోత్ ఫిట్ ఒకటే వాడాం. 2 సార్లు డ్రించింగ్ చేయించాము, 2 సార్లు మనం స్ప్రే కూడా చేసామండి. లాస్ట్ ఇయర్ మీద బెటరే, లేదు పురుగు లేదండి, లేదు.
ఏం లేదు కదండి?
ఉన్నదే బాగా పెరుగుతుందండి. మనకేంటంటే మనకు అన్ని చెట్టుకు 100 కాయలు 150 కాయలు లెక్కని యావరేజ్ ఎంత వస్తే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నామండి. అవన్నీ బొక్కండి ఇవి. అసలు ఇవి ఉంచకూడదండి. అసలు ఇవి అసలు మీకు ఉన్న దాంట్లోనే మనకి స్టార్టింగ్ ఫ్లవరింగ్ వచ్చి ఈ సైజు వచ్చిన తర్వాత మంచి బాగున్నాయి ఉంచుకుని మిగతా తీసేసుకుంటే ఉన్న 50 కాయలైనా బాగా వస్తుంది.
సైజ్ అవ్వదు.
బాగుంది. అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం కేశవ్ గారును రవివర్మ గారు చేస్తున్న సీతాఫలం తోటలో ఉన్నాం. ఇక్కడ మనం గ్రోత్ ఫిట్ ఇచ్చాం, స్ప్రేకి ఇచ్చాం, సాయిల్ అప్లికేషన్ ఇచ్చాం. కానీ ఇక్కడ విపరీతమైన వర్షాలు ఉండటంతో ఆ మొదటిసారి ఇచ్చిన వెంటనే పోయింది, తర్వాత కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు వర్షాలు బాగున్నాయి. ఈ క్లైమాటిక్ కండిషన్కి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఉన్నాయి. దీనికి మళ్ళీ మనం ఒక స్ప్రే ఇది ఇస్తున్నాం. కేశవ్ గారు, మీరు మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి కేశవ్ గారు.
GSPR Ravi Varma అని దీని ఓనర్ ఆయన, నేను చూస్తూ ఉంటాను. నా పేరు కేశవరాజు, NMK. ఇది 2000 వేసాం. వర్షాల వల్ల 2-3 వేలు పోయినాయి, ఇంకా 1700 ఉన్నాయి మనకి. ఈ సంవత్సరం అయితే మనం ఇంకా వేరే మెడిసిన్ ఏది వాడలేదండి. ఓన్లీ మీరు ఇచ్చిన గ్రోత్ ఫిట్ ఒకటే వాడాం. 2 సార్లు డ్రించింగ్ చేయించాము, 2 సార్లు మనం స్ప్రే కూడా చేసామండి. ఈ క్లైమేట్ అసలు బాగోక దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. లాస్ట్ ఇయర్ మీద బెటరే.
మొదటి చూడండి, ఇలా కుళ్ళిపోయినట్టు వస్తుంది.
అవును, అది వర్షాలు ఎక్కువగా ఉంటే ప్రాబ్లం వస్తుంది.
ఇది వచ్చి సన్న పురుగు వచ్చేస్తుంది.
లేదు పురుగు లేదండి, లేదు ఏం లేదండి.
ఏం లేదు కదండి?
Last year before last year మనం ఈ సంవత్సరం మీరు ఇచ్చిందే మనం చేసాము. లాస్ట్ ఇయర్ మనకి ఇంకా పెద్ద కాయ వచ్చిందండి, ఇది సైజు బాగా వచ్చినాయి గ్రోత్. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏంటంటే మనం ఈ ఈ ఫ్రూట్ ట్రాప్స్ అవి పెట్టక పురుగు కింద వచ్చి లోపల మీకు ఎంత మంచి కాయ అయినా సరే నాటుకైతే ఏమీ లేదు. హైబ్రిడ్గా ఓపెన్ చేస్తే లైట్గా మన తోకల్లాగా దారం తోకల్లాగా పురుగులు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి అలాగా
చాలా చాలా ఇవి ఉన్నాయండి. అంటే అది ఫ్రూట్ ఫ్లై కాదు, ఇంకో దీనికి మీకు మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉన్నాయి. అక్కడక్కడేమో పిండి నల్లి ఉంది.
కదా మీరు.
ఇప్పుడు ఇది చూడండి. ఇప్పుడు ఇది మామూలుగా ఏంటంటే పిండి నల్లి ఈ ఆకుల మీద ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పైన ఏమవుతుందంటే దానికి ఒక షెల్టర్ మాదిరి పెట్టుకుంటుంది, లోపల పురుగు ఉంటుంది.
అవునండి.
ఇవాళ కొట్టామనుకోండి, ఐదో రోజు కొట్టాలి. నాకు పిండి నల్లి గురించి చెప్పలేదు, మామూలుగా స్ప్రే ఇచ్చేయండి, సైజ్ పెరుగుతుంది. మైక్రో నేను ఇంకో
అది అప్పుడు రవి గారు మీతో మాట్లాడినప్పుడు మిల్లీబర్గ్ స్టార్ట్ అయిందంటే
మిల్లీ బగ్ స్టార్ట్ అయితే స్ప్రే చేయమంటే 2 టైమ్స్ చెప్పాను. ఎవరికైనా మిల్లీ బగ్ కనుక స్టార్ట్ అయితే 2 టైమ్స్ చేయాలి.
అప్పుడు మనకి యాక్చువల్గా కింద సాయిల్ అప్లికేషన్ ఇచ్చిన వెంటనే వర్షం వచ్చింది. మీతో రవి గారు మాట్లాడినప్పుడు వర్షం వచ్చిందంటే మళ్ళీ 1 వీక్ ఆగి వర్షాలు తగ్గిన తర్వాత పోయమన్నారు మీరు.
అవును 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 ఇదిగోండి.
వెంటనే పోసాను. అవును అవునండి ఉంటుందండి.
ఇప్పుడు ఇది ఉత్తి షెల్టర్ అండి, దీని కింద పురుగు ఉంటుంది. ఈ ఫస్ట్ కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ షెల్టర్ని కదిపేస్తుంది, తర్వాత పురుగుని చంపుతుంది అనమాట అండి.
ఓన్లీ మనం మీరు ఇచ్చిన లిక్విడ్ అదేనంటారా?
అంతే అంతే.
ఈ పురుగు అలా నాటుకాయలో మీకు అలా ఏమి కొట్టపోయినా దానికి రావట్లేదు. ఓన్లీ హైబ్రిడ్ క్రాసింగే వస్తుంది. నాటుకాయలు ఇప్పుడు చూడండి, అసలు దానికి మెడిసిన్ లేదు. ఓ చెట్టుకు 100-150 కాయలు కాసినాయి, ఓవర్ స్వీట్, ఇంత పురుగు అనేది లేదు, ఏమీ లేదు. దీనికి అన్ని రోగాలు.
దానికి రాస్తారు పురుగు నాటకాలు అస్సలు రావు. దాని పండు ఎక్కువ దాన్ని ముట్టుకుంటలేదండి.
అదే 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 అన్న. ఈ వెరైటీ నా ఎనమకే వెరైటీ వద్దనే చెప్తాను నేనైతే. ఎందుకంటే దీనికి అసలు ఎక్కడా కూడా ఈ 3 years నుంచి 3 years ఎప్పుడూ కూడా ఒక్క ఫుల్ ఫ్లెజ్డ్గా రాలేదు, ఏది కంట్రోల్ అవ్వలేదు. పురుగు అసలు కంట్రోల్ చేయడం అనేది ఎవరి వల్ల కావట్లేదు. అది చూస్తే బాగానే ఉంటుంది కాయ, ఓపెన్ చేసి చూస్తే లోపల వైట్ పురుగు ఉంటుంది. ఇప్పుడు ఎన్ని ఫ్రూట్ ట్రాప్ పెట్టామనుకున్నారు మేము? ఇంచుమించు 150 పెట్టాము ఫ్రూట్ ట్రాప్స్ ఇందులో. ఇంచుమించు లైన్కి వచ్చేసి 3 ఉంటాయండి మీకు.
ఓ
ఇవే తీసి మళ్ళీ లోపల అవి ఉంటాయి కదండి, అవి తెప్పించి మన మామిడిలో పెట్టాలి. ఇప్పుడు ఈ
ట్యాబ్లెట్.
టాబ్లెట్
జనవరి ఎండింగ్ పెట్టమంటారా ఫ్రూట్ ట్రాప్స్ అందులో?
కొంచెం ముందరే పెట్టేయండి.
అంటే మనకి ఫ్లవరింగ్ డిసెంబర్ ఎండింగ్ వస్తుందండి.
అందుకనే డిసెంబర్ ఎండ్ దగ్గర నుంచి డిసెంబర్కి వస్తుంది కదా, జనవరిలో పెట్టండి.
మ్యాంగో కూడా అసలు బ్రాంచెస్ చేయలేదు, మనం వేరేదేం కొట్టలేదు. ఒకసారి మన మైక్రోన్యూట్రియంట్ కొట్టాను మన కాక మొన్న.
ఇప్పుడు ఇందులో మైక్రో న్యూట్రియంట్స్ NPK ఉందండి మన దాంట్లో.
NPK ఉందంటారా?
అండ్ ఇదేమవుతుందంటే మనం స్ప్రే చేసినప్పుడు సన్నగా ఒక లేయర్ మాదిరి ఫామ్ అవుతుంది.
ఓకే అండి.
ఆ లేయర్ మాదిరి ఫామ్ అయ్యి ఏ ఆకుని తిన్నా కూడా అది తినలేక వెళ్ళిపోతుంది. చూసారు, మీకు నెమ్మదిగా మొదలవుతుంది.
ఇప్పుడు దీనికి మీరు ఏం చేస్తారంటే ఈసారి ట్రాప్స్ కొన్నప్పుడు ఇక్కడ ఒక హోల్ పెట్టేయండి. ఇక్కడ హోల్ పెట్టి మీ ట్యాబ్లెట్ ఇది ఉంది కదా, ట్యాబ్లెట్ వేస్తారు కదా, మనం ఇక్కడ చిల్లు పెట్టేస్తే మనకు ఆ ట్యాబ్లెట్ 10 రూపాయలు ఎంత పడుతుంది కదండి, అదే సరిపోతుంది.
అవునండి, వేస్తాం. అది వేస్ట్ చేయకుండా. అవునండి, అంతేనండి, అంతే.
అందులేసి ఇది ఇలా కట్టేయటం అండి.
దీన్ని మూత కట్టేసి కట్టేయండి.
ఉన్నదే బాగా పెరుగుతుందండి. మనకేంటంటే మనకు అన్ని చెట్టుకు 100 కాయలు 150 కాయలు లెక్కని యావరేజ్ ఎంత వస్తే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నామండి. అవన్నీ బొక్కండి ఇవి. అసలు ఇవి ఉంచకూడదండి అసలు ఇవి.
సైజ్ అవ్వదండి.
అసలు మీకు ఉన్న దాంట్లోనే మనకి స్టార్టింగ్ ఫ్లవరింగ్ వచ్చి ఈ సైజు వచ్చిన తర్వాత మంచి బాగున్నాయి ఉంచుకుని మిగతా తీసేసుకుంటే ఉన్న 50 కాయలైనా బాగా వస్తుంది.
బాగుంది,
అదే వెయిట్ వస్తుందండి దీనికి. మనకి దీని వెయిటే దానికి వస్తుందండి.
అంతే కదండి.
మనం ఏమో దానివల్ల ఏంటంటే అది సైజ్ అవ్వట్లేదు, ఇవి ఎందుకు వేస్ట్ అయిపోతుంది, ఇది సరిపోవట్లేదు, దానికి సరిపోవట్లేదు, దానికి అందున్నంత వరకు అదే వస్తుంది. మీకు చెట్టుకు ఒక 40 కాయలు నుంచి మిగతా తీసేయటమే మంచిదండి. వాళ్ళు కవర్లు కడదామని తెచ్చేవండి, అసలు మనుషులు దొరకలేదండి, మన వల్ల అవ్వలేదు కట్టడం. అనవసరం తెచ్చాం 30-20 వేలు కవర్లు,
లోపల వచ్చేసింది బిల్లి బొగ్గు.
20,000 కవర్లు తెచ్చామండి ఇద్దరికి కడదామని. కవర్లన్నీ వేస్ట్, మన కిచెన్ దగ్గరే ఉన్నాయండి అక్కడ. తెచ్చి ఊరికి ట్రై చేసాం, కొద్దిగా కట్టామండి. గ్రోత్ మనకి ఫస్ట్ టైం వాడినప్పుడు అయితే రిజల్ట్ బాగా కనిపించిందండి. తర్వాత ఏంటంటే ఈ వర్షాలు కంటిన్యూ రావటం, దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయింది.
ఈ వర్షాలకి కొంచెం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా పెరుగుతుందండి. అది ఈసారి కూడా మనం ఇది ఇచ్చాక ఒకసారి నాకు మళ్ళీ ఫోటోలు పెట్టి నాకు పంపించండి కేశవ్ గారు.
వాడు చూద్దామండి ఒకసారి. అలాగే నేను పంపిస్తాను.
ఓకే, సెలవు, ఉంటామండి.